హాయ్ అండి అందరికీ, welcome to Bhargavi sarees collections. అందరూ బాగున్నారండి? నేను మీ అందరి కోసము ఆషాడం సేల్. అదేంటి ఆషాఢ మాసం ఇంకా రాకుండానే ఆషాడం సేల్ అనుకుంటున్నారా? ఆషాఢం రాకుండానే ముందు చేయాలండి, అదే మన Bhargavi sarees collections యొక్క స్పెషాలిటీ కదా. సో ఆషాఢం రాకముందే ఆషాడం సేల్ తీసుకొచ్చాను మీకోసం. చూడండి, చాలా కొత్త స్టాక్ అన్నమాట. మంచి మంచి శారీస్ మీకోసం తీసుకొచ్చాను. ఇంకా లోపల కొత్త స్టాక్ కూడా ఉందండి. సో చూడండి, ఇలాగా బెనారస్లో జాల టైప్లో శారీస్, వీటిలో ఇంకా కలర్స్ చాలా ఉన్నాయండి, ఇక్కడ ఉన్నాయి. అలాగే చెన్ చందేరి సిల్క్లో శారీస్, మంచి సాఫ్ట్ క్లాత్లో అనమాట. చూడండి, ఇలాంటి వీటిలో కలర్స్ కాంబినేషన్స్ చాలా బాగున్నాయి. ఇవి ఉన్నాయి, ఇంకా చాలా ఉన్నాయండి. ఇంకా కలంకారీ శారీస్ అయితే కనుక చాలామంది అడుగుతున్నారు, కాటన్ కాకుండా సిల్క్ కావాలని. సో వాళ్ళ కోసం చెప్పేసి మనకి చీరాల సిల్క్ శారీస్ ఉంటాయి కదండి, ఆ కలంకారీ శారీస్ తెప్పించాను. ఓకేనా? ఇంకా ఇవి కాకుండా కింద చాలా ఉన్నాయండి మంచి మంచి కలెక్షన్స్, డిఫరెంట్ ప్యాటర్న్ అండి ఈ సారీ అంతా కూడాను. సో ప్లీజ్ స్టే ట్యూన్డ్. కొత్త వాళ్ళు ఎవరైనా ఉంటే సబ్స్క్రైబ్ చేసి పెట్టుకోండి. పాత వాళ్ళందరూ నా వీడియో వస్తుంది, ఫుల్ వీడియో, దాంట్లో చూసి నచ్చితే బుక్ చేసుకోండి. ఆషాడం సేల్ ముందుగానే మన Bhargavi sarees collections. Thank you.